రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్సార్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పెన్నుపోటు దినం కార్యక్రమాన్ని వైసీపీ నేతలు ఆత్మకూరులో నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గం నుండి ఆ పార్టీ శ్రేణులు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు పట్టణంలోని మున్సిపల్ బస్ స్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమలలు వేసి నినాదాలు చేశారు అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వరకు చేరుకున్నారు ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన తెలియపరిచి కార్యాలయంలో సిబ్బందికి వినతపత్రం అందజేశారు రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్నా ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క పథకం కూడా అమలు చేయలేదని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వేటిని కూడా నెరవేర్చకపోవడంతో ఇది ఈ ప్రభుత్వం ప్రజలకు చేసిన వెన్నుపోటుగా భావిస్తూ తాము ఈ రోజును వెన్నుపోటు దినంగా ఈ నిరసన తెలియపరిచినట్లు తెలిపారు ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చని తరుణంలో ప్రజల పక్షాన తాము ఈ నిరసన తెలియపరుస్తున్నామని అన్నారు కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు ప్రజలు పాల్గొన్నారు ఎంత ఒత్తిడినా కానీ ఎంత ఎండున్నా కానీ అందరూ ప్రజల కోసం పోరాటం చేయడానికి వచ్చినందుకు మళ్ళీ మీ అందరికీ చేసి దాన్ని పెడుతున్నారు ఈరోజు వెన్నుపోరు దిగవని గుర్తు చేస్తుంది ఒక ఈ రోజుగా ఆ పేరు పెట్టడం జరిగింది ఆ ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసి సంవత్సరం అయినా కానీ ఇప్పుడు దాకా ఒక మాట లేకుండా ఒక్క ఒక్కడు కూడా హామీ అమలు చేయకుండా ఈరోజు టీడీపీ నాయకులు దాచుకొని ఉన్నారు వాళ్ళని అడిగితే మన సోషల్ మీడియా రిపోర్టులందరినీ అరెస్ట్ చేయడం కానీ నాయకుల మీద తప్పుడు కేసు పెట్టడం కానీ మన జిల్లా మంత్రినే జైల్లో వేసి ఆయన రోజు మాట్లాడతానని చెప్పి ఆయన మీద తప్పుడు కేసులు చేస్తాం ఈ విధంగా అందరినీ భయపెట్టి వాళ్ళని చేసే చెడు పందరినీ ఎవరు మాట్లాడకుండా చేయాలని చెప్పేసి ఈరోజు బయట వస్తున్నాం అందుకు మన నాయకులు కూడా ఇట్లాంటి రాజకీయాల్లో ఇట్లాంటి సిద్ధాంతాలు ఉండకూడదు ఒక మాట ఇస్తే కట్టుబడి ఉండాలని చెప్పేసి ఆయన ఎన్నోసార్లు చెప్పారు ఎన్నికల ముందర కూడా మేమంతా చెప్పాము ఏదో కొంత రుణమాఫీ అని చెప్పేసి ఎలా చూస్తున్నాం నేనైతే చేయాలి చెప్పను ఏం చేస్తే చెప్తాను చెప్ప మాత్రం అమలు చేసే బాధ్యత నాది అని ఐదు సంవత్సరాల్లో కూడా చూపించాడు ఆదాయం తగ్గిపోయినా కానీ నేను మాత్రం తప్పకుండా బెదర్ ఏం చెప్తానో నేను అది చూపిస్తానని చెప్పేసి అన్ని చేశాను అట్లాంటి ప్రభుత్వంలో ఏ ధరలో మీరే గమనించారు ఇది గుర్తించాలని చెప్పి ఈ వెనుక నిర్మలు పెట్టాను అందుకు మన అసలు మన బాధలు కానీ ప్రజల బాధలు కానీ అన్ని ఒక కాగితం రూపంలో వాళ్ళకు అందించి ఆర్డిఓ గారికి కానీ ప్రభుత్వానికి కానీ మన బాధలని అందించి మళ్ళీ ఈ ర్యాలీలో పాల్గొనడానికి మీ అందరికీ పేరు పెట్టి దగ్గర పెట్టి తెలుగు మీరు అందరికీ ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడి నుంచి అందరం పోయి ఆర్డీఓ ఆఫీసులో మన బాధలని చెప్పుకుంటూ బయటకొస్తాం మీ అందరికి మస్ల్లా ఫెస్ట్ 2025 జూన్ 6th 7th 8th మంగినాపూడి బీచ్ మచిలీపట్నం గేట్వే ఆఫ్ అమరావతి హాయ్ నిలార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎన్ 3 టీవీ